Hi friends, welcome to Maa Village Show A to Z.
Welcome to Maa Village Show to Z.
మావానికి ఏమైందో మరి అంగడంగడ ఎత్తులు చెమటలు ఎందుకు కారుతున్నాయి? ఎండాకాలమే కానీ చల్లైనా ఉందిగా, చెమటలు తుడుచుకో ఎడిపోయి వచ్చినావు.
ఢిల్లీకి ఢిల్లీకి బొమ్మ.
చూసిరు కదా, ఊరంతా సైకిల్ వేసుకుని అంగడి అంగడి తిరుగుతుండు. ఇంట్లో ఆడుకోమంటే ఆడుకుంటలేరు పిల్లలు. ఇంట్లోనే ఆడుకోవాలి, అటు ఇటు తిరగద్దు, పిల్లలు దొంగలు ఉన్నారట. కానీ ఈ రోజు ఏం తెచ్చిందో తెలుసా?
బాస్కెట్ బాల్, బాస్కెట్ బాల్.
టటడటడటడటడ. పాము, ప్లాస్టిక్ పాము. ఇది మా అక్క ఇంటికాడ ఉంటే ఒకసారి ఉంచుదాం, మనం కూడా మంచిగా ఉంది కదా, రియాలిటీగా పాము లాగా ఉంది కదా అని తీసుకొచ్చినాం, మీరు కూడా ఉంచుతామని. రాదమ్మా, ఇప్పుడు ఇది పాము నిజమా కదా? ప్లాస్టిక్ పాము. ఇట్లా ఎత్తే ఇటు చూసారు కదా, ఉత్త పామును కూడా అయ్యో వామ్మో అని భయపడుతుర్రు. ఇప్పుడు ఇదే పాముని మళ్ళీ ఒకసారి రాధమ్మ మీద చేద్దాం. చూసిరా, ప్లాస్టిక్ పామే వాళ్ళు తెలుసు కూడా నాకు ఎందుకు డౌట్ వస్తుంది, బాగా ఓవర్ యాక్షన్ చేస్తున్నారు అని. మరి ఇది నిజమా అబద్ధం అనేది ఒకసారి ఇది ఎవరికి తెలియకుండా మా వదిన మా అక్క అందరు ఉన్నారు కదా, వాళ్ళ దగ్గర ఒకసారి వేసి చూద్దాం. మరి ప్రాంక్ చేద్దాం, ప్రాంక్ వీడియో స్పెషల్గా తెద్దాం పాముది. మరి ప్లాస్టిక్ ఎంత పొడుగుంది చూసారు కదా, అట్టడట్టడట్టడ అని గింత పొడుగుంది. మూరడు అయితే ఏమంటారు, జానడు జానడు మూరడు ఏమంటారు సంథింగ్ నాకు తెలియదు, గిట్ల అంటే అంటారు అది. మొత్తానికి అయితే ఈ పాము మనం గిట్లు వేసుకుంటే వేరే లెవెల్ కనబడుతుంది, గిట్లు తీస్తే వేరే. రాదమ్మా ఎట్లా అనిపిస్తుంది పాము? ఒకసారి ముట్టుకో ముట్టుకో, ఎట్లా అనిపిస్తుంది? చూసినావా రాధమ్మ ఇంతకుముందు ఓవరాక్షన్ చేసింది, కానీ పాము వేసుకున్నాడు ఎట్లా అనిపిస్తుంది రాదా?
అనిపిస్తుంది.
మస్తు అనిపిస్తుంది కదా. ఒకసారి ఏంటి వైష్ణవ్ ముట్టుకో, ఒకసారి ముట్టుకో.
ఓం నమో శివాయ.
చూసినావా? అంటే ఇడి వరకు ఓవరాక్షన్ చేసినావు, దానికి తెలిసి కూడా ఓవరాక్షన్ చేసినావు. పడుకో అంటున్నారా అవతల అన్నావు కదా, నీకు తెలుసు కదా యాక్టింగ్. ఓవర్ యాక్షన్ చేసిండు, ఓవర్ యాక్షన్ చేసిండు. మొత్తానికి ఈ వీడియో ఈ వీడియోతో మేము ముందుకు వచ్చినాం. మళ్ళా మంచి మంచి వీడియోలతో వస్తాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన ఉన్న గంట బెల్ గట్టి కొట్టండి.
అట్లనే మంచి మంచి గేమ్స్తో కూడా వస్తాం. ఓకే మరి బాయ్.